బాలీవుడ్ నటి అయినటువంటి శిల్పా శెట్టి తన భర్త అయినటువంటి రాజ్ కుంద్రాలపై మరొకసారి కేసు నమోదు చేశారు. అయితే గతంలో కూడా 60 కోట్లు ఒక వ్యక్తిని చీట్ చేశారంటూ కూడా ఏదైతే ఇన్వెస్ట్మెంట్ రూపంలో తీసుకొని కూడా తను పెట్టుబడి పెట్టిన తర్వాత కూడా తను పెట్టుబడి ఇవ్వలేదంటూ కూడా దీపక్ అనే వ్యక్తి కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో బెంగళూరులో ఉన్నటువంటి శిల్పా శెట్టి పబ్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి నిబంధనలకు విరుద్ధంగా కూడా నైట్ టైంలో కూడా అక్కడ పార్టీలు అనేవి నిర్వహిస్తున్నారంటూ కూడా మరొకసారి కేసు నమోదు చేయడం అయితే మనం చూస్తున్నాం. అయితే ప్రస్తుతానికి గతంలో చూసుకున్నట్లయితే శిల్పా శెట్టికి అటు తన భర్తకు కావచ్చు ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. అటు బెస్ట్ డీల్ టీవీకి సంబంధించినటువంటి ఏదైతే అక్కడ పెట్టుబడులు పెట్టినటువంటి దిలీప్ అనే వ్యక్తి కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి 2015, 2023 మధ్యలో కూడా పెట్టుబడులు పెట్టాలంటూ కూడా అతన్ని ఆహ్వానించిన సందర్భంలో తను పెట్టుబడులు పెట్టిన తర్వాత కూడా వీళ్ళు ఎవరైతే శిల్పా శెట్టి కావచ్చు, తన భర్త కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా సొంత అవసరాల కోసం వాళ్ళు పెట్టుబడి పెట్టినటువంటి డబ్బులను కూడా వాడుకున్నారంటూ కూడా అప్పుడు గతంలో 2023లో కేసు నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఐపీసీ యాక్ట్ ఏదైతే ఐపీసీ యాక్ట్ ప్రకారం కూడా 420 కేసు అనేది నమోదు చేశారు. అప్పుడైతే గతంలో అప్పుడు కేసు నమోదు చేసిన తర్వాత కూడా వాళ్ళు ఆ కేసులో ఉండడం జరిగింది. దాని తర్వాత కూడా రెండోసారి ఇద్దరు శిల్పా శెట్టి పైన కావచ్చు, తన భర్త పైన కావచ్చు, రెండోసారి కూడా కేసు నమోదు చేశారు. అయితే ప్రస్తుతానికి అయితే గతంలో ఆ కేసు నమోదు అయిన తర్వాత కూడా ఎవరైతే శిల్పా శెట్టి భర్త తండ్రి అయినటువంటి తనకు ఆరోగ్య పరిస్థితుల వల్ల వేరే లండన్కి వెళ్లాల్సిన పరిస్థితిలో కూడా వాళ్ళు బాంబే కోర్టు నుంచి కూడా అనుమతి తీసుకున్న సందర్భంలో కూడా బాంబే కోర్టు అటు నిబంధనలతో కూడినటువంటి వాళ్ళను పంపించే విధంగా అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన తర్వాత కూడా వాళ్ళు రెండోసారి ఇలాంటి కేసుల్లో ఇరుక్కోవడము, వాళ్ళు ఇలాంటి వార్తల్లో నిలవడం కూడా మనం చూస్తున్నాం. అయితే గతంలో ఉన్నటువంటి కేసు కూడా దాదాపు 60 కోట్లు తను పెట్టుబడి పెట్టడము, 60 కోట్లు కూడా తనను మోసం చేశారంటూ కూడా తను కోర్టును ఆశ్రయించిన పరిస్థితి. అయితే గతంలో జరిగినటువంటి ఏదైతే బెస్ట్ టెలివిజన్ టీవీ ఉందో దానికి సంబంధించినట్టు పెట్టుబడులు కూడా వాళ్ళ సొంత లాభాలకు ఏదైతే బాలీవుడ్ యాక్టర్స్ అయినటువంటి కొంతమంది హీరోయిన్స్ కూడా ఆ పెట్టుబడుల నుంచి డబ్బులు ఇచ్చారంటూ కూడా ఆరోపణలు జరిగాయి. అయితే దాని తర్వాత కూడా సోషల్ మీడియాలో ఈ ఆరోపణలు ఏవైతే జరుగుతున్నాయో ఈ పబ్ పైన కావచ్చు, కొన్ని నిర్వహణ సంస్థల పైన కావచ్చు, శిల్పా శెట్టి తన భర్త ఎదుర్కొంటున్న ఆరోపణలు అన్నీ కూడా అవి నిజం కాదంటూ కూడా తను సోషల్ మీడియాలోకి అయితే ఒక పోస్ట్ చేయడం జరిగింది. అయితే గతంలో కూడా మనం చూసినట్లయితే 60 కోట్లు చీటింగ్ కేసులో కూడా తనపై కేసు నమోదైంది. బాంబే కోర్టులో అటు కేసు అనేది ఉంది. దానిపైన తర్వాత కూడా ఈ ఏదైతే పబ్బు దాంట్లో నిబంధనకు విరుద్ధంగా కూడా వాళ్ళు రాత్రిపూట పార్టీలు జరుపుతున్నారంటూ కూడా కేసు నమోదైంది. అయితే ఈ నేపథ్యంలోనే మీడియా కావచ్చు, అటు సోషల్ మీడియా కావచ్చు, దీనిపైన తెలియకుండా చర్చలు జరుపుతున్నాయని, దీనిపైన కొన్ని నిజమైన ఆరోపణలు కాకుండా వీటికి సంబంధించిన కొన్ని సందర్భాల్లో కూడా వీళ్ళు తెలియకుండా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారంటూ కూడా శిల్పా శెట్టి తన ఆవేదన అయితే వ్యక్తం చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఈ రెండు కేసులు తన మీద ఉన్నప్పటికీ కూడా 60 కోట్ల చీటింగ్ కేసు ఏదైతే ఉందో దాంట్లో కూడా బాంబే కోర్టులో ఇప్పటికే విచారణ జరుగుతుంది. ఈ కేసు ఏదైతే ఉందో దాన్ని ఇంకా ప్రస్తుతానికి నిర్ధారణ చేయాల్సి ఉంది. వీళ్ళు పబ్బును నడిపిన సమయంలో రాత్రిపూట కూడా నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్నారు అనే నేపథ్యంలో సోషల్ మీడియాలో చాలా ఆరోపణలు వస్తున్నాయి. అయితే దీని ఆరోపణలు కూడా శిల్పా శెట్టి తన భర్త కూడా కొట్టివేయడం జరిగింది.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.